పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభ ఆధారంగా ట్యూషన్ ఫీజు నందు వంద శాతం వరకు ఫీజు రాయితీతో కూడిన విద్యను, బహుమతులను అందించడానికి శ్రీ చైతన్య విద్యా సంస్థలో ఆదివారం స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహించింది. స్కాలర్షిప్ టెస్ట్ విజయవంతంగా ముగిసిందని శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత ఎం రమేష్ రెడ్డి ఆనందం వ్యక్తం చేశారు. స్కాలర్షిప్ టెస్టుకు విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించారు. మొదటి బహుమతి టీవీ, రెండవ బహుమతి సైకిల్, మూడవ బహుమతి సెల్ ఫోన్లను అందజేశారు. మొదటి బహుమతి జి వర్షిణి, జిల్లా పరిషత్ హై స్కూల్ ధర్మారం. రెండవ బహుమతి P Srinidhi, T S model school Husnabad. మూడవ బహుమతి మాఫియా మహమ్మద్, కాకతీయ హై స్కూల్ karimnagar కు అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ చైతన్యల డైరెక్టర్ కర్ర నరేందర్ రెడ్డి, డీన్ జగన్మోహన్ రెడ్డి, శ్రీ చైతన్య కళాశాలల ప్రిన్సిపల్సు, ఏజీఎంసు, అధ్యాపక అధ్యాపకేతర బృందం పాల్గొన్నారు.
అదే రకంగా ప్రైజెస్ కూడా అనౌన్స్ చేయడం చేయడం జరిగింది. మరి ఈ టాలెంట్ టెస్ట్ ద్వారా ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రెస్పాన్స్ ఉంది. దాదాపు పన్నెండు వేల ఎనిమిది వందల మంది పిల్లలు ఈరోజు ఎగ్జామ్ అటెండ్ చేయడం జరిగింది. మరి ఇది ఈ టెస్ట్కి దాదాపు నార్థన్ తెలంగాణ జిల్లాలో అన్ని జిల్లాలకు వెళ్ళి పిల్లలు వచ్చి ఈరోజు ఎగ్జామ్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంలో పిల్లలు వచ్చిన పిల్లలందరికీ ఒక నా యొక్క బెస్ట్ విషెస్. అదే రకంగా దీనికి సహకరించినటువంటి పేరెంట్స్కి, మరి మా సంస్థ మీద ఉన్నటువంటి నమ్మకం, ఒక ట్రస్ట్, శ్రీ చైతన్య అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ దగ్గర ఎక్కడ వాళ్ళు కాంప్రమైజ్ కారు అని చెప్పేసి ఒక ఉద్దేశంతో పేరెంట్స్లో ఉన్నది. మరి ఆ నమ్మకంతో ఇన్ని వేల మంది రావడం అనేది చాలా చాలా ఇది చాలా అద్భుతం. మరి మేము కూడా ఇంత రెస్పాన్స్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మరి తప్పకుండా మా యొక్క బాధ్యత ఇంకా పెంచినట్టు జరిగింది. మేము క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే క్రమంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాము. మరి శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలు మరి రాష్ట్రంలోనే మనం అద్భుతంగా రిజల్ట్స్ తీసుకురావడం జరుగుతున్నది. మరి ఐఐటిలో కానీ, జేఈ మెయిన్స్లో కానీ, నీట్ ఎగ్జామ్స్లో కానివ్వండి, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నింటిలో కూడా బ్రహ్మాండంగా మేము రిజల్ట్స్ తీసుకురావడం జరుగుతున్నది.